తెలిపారు టీడీపీ మాజీ ఎమ్మెల్యే gv anjaneyulu. అంగన్వాడీలకు న్యాయమైన డిమాండ్ల పట్ల వైసీపీ ప్రభుత్వం మీనమేషాలు లెక్కించడం సరైన విధానం కాదన్నారు. టీడీపీ జనసేన ప్రభుత్వంలో అంగన్వాడీల సమస్య పరిష్కరిస్తామని, కృషి చేస్తామని ఆయన హామీ ఇచ్చారు.
ఇసుక మీద, బ్రాందీ విస్కీల మీద లక్షల కోట్లు దోచుకుంటున్నాడు. చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఇసుక ఉచితంగా తీసుకెళ్ళమన్నారు, ఇళ్ళు కట్టుకోవాలన్నా మరుగుదొడ్లు కట్టుకోవాలన్నా. నేను గుండ్లకమ్మ వాగు ఇసుక ట్రాక్టర్లు పెట్టి తీసుకెళ్ళమని చెప్పా. పోలీసులు ఆపితే దండించా, మీరు రూపాయి వసూలు చేయడానికి వీల్లేదు, ఇసుక వాళ్ళు ఇల్లు తీసుకో కట్టుకోవడానికి తీసుకెళ్తారు. చంద్రబాబు నాయుడు గారు పర్మిషన్ ఇచ్చినాక ఉచితంగా ఇసుకిస్తామంటే ఆపడానికి మీరెవరని పోలీసులను ఆపొద్దని హెచ్చరికలు చేశా. నా టైంలో పన్నెండు వందలు పెడితే ఇసుక దొరికేది. ఇప్పుడు ట్రక్కు ఆరు వేలు పెట్టి కొనుక్కుంటున్నారు. గుండ్లకమ్మ వాగు ఇసుక కూడా అమరావతి ఇసుక రేటు పెంచారు. ఈ విధంగా రాష్ట్రంలో ఇసుక దగ్గర నుండి గ్రావెల్ దగ్గర నుండి అన్ని గనులన్నీ దోచుకుంటున్నారు. కొండలు కూడా తరిగిపోతున్నాయి. ఈరోజు లక్షల కోట్లు అవినీతి సంపాదన చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి కనీసం రెండు వేల పదిహేడు నుండి టీఏ డిఏ బిల్లులు పెండింగ్ ఉన్నాయి. ఈరోజు జీతాలు తక్కువ, కష్టం ఎక్కువ, పని ఎక్కువ, కష్టం ఎక్కువ, జీతాలు తక్కువ. ఇలాంటి మీకు ఇంత ద్రోహం చేయటం, అన్యాయం చేయటం చాలా బాధాకరం. రానున్న తెలుగుదేశం పాలనలో కూడా మీకు ఖచ్చితంగా మేలు చేస్తాము. ఖచ్చితంగా మీ పోరాటం పదో రోజుకు చేరిన మీ పోరాటం ఖచ్చితంగా విజయవంతం అవుతుంది. ప్రభుత్వం దిగొచ్చి మీ సమస్యలన్నీ పరిష్కారం అవుతుంది. అప్పటిదాకా ఈ పోరాటం ఆగదు. మా సంపూర్ణ మద్దతు మీకు ప్రకటిస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ.